హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారండి? ఈరోజు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. రాఖీ కట్టుకున్న వాళ్ళందరికీ, ఆడవాళ్ళకి చక్కగా అన్నయ్యలు ఉంటే అన్నయ్యలు, తమ్ముళ్ళు ఉంటే చక్కగా రాఖీ కట్టుకుంటారు కదండి. నాకైతే లేరు అన్నయ్యలు, సొంత అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ లేరండి. అదే బాధ వేస్తుంది పొద్దున్న నుంచి. వేరే అన్నయ్యలు ఉండారు కానీ ఆయన లేడు, ఊరెళ్ళారు. ఆయన కట్టేదాన్ని అనమాట ప్రతి సంవత్సరం. మా పెద్దనాన్నగారు అబ్బాయిలు అన్నయ్యలు ఉండారు కానీ ఊర్లో ఉంటారండి. ఇంకా అక్కడికి వెళ్ళి రెండు మూడు రోజులు వెళ్తాం, అక్కడికి వెళ్ళేసి కట్టాలి. ఏం చేస్తున్నారండి? రాఖీలు మంచిగా కట్టుకున్నారా మీరంతా? అన్న అన్న చెల్లెళ్ళ అనుబంధం అంటే ఇప్పుడే కదండి. ఎంత ప్రేమలు ఉంటాయి, ఎంత బాగుంటారు అన్న అన్న చెల్లెళ్ళు. చక్కగా కలిసి భోజనాలు చేసి ఇంట్లో రాఖీలు కట్టుకొని ఎంత ఆనందంగా ఉంటారో. పొద్దున్న నుంచి అసలు చెప్పడానికి ఇంకా మాటలు, నాకైతే ఏడుపు వచ్చేస్తుంది, చెప్పడానికి ఇంకా మాటలు రావట్లేదండి. ఓకేనా రండి. ఈరోజు స్వీట్ మా చెల్లె కూతురుంది కదా, మా చెల్లె ఇంకో చెల్లె బా బాబు ఉన్నాడు, ఇంకొక మా అబ్బాయి ఉన్నాడు కదా, మా చెల్లె కూతురు రాఖీ కట్టిద్ది అనమాట. అందుకని సేమియా స్వీట్ చేసిస్తే వాళ్ళు కట్టు కట్టుకుంటారనమాట. ఇంకొక అమ్మాయి ఇచ్చిద్దండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. అమ్మాయి ఇచ్చి రాఖీ కట్టిద్ది ప్రతి సంవత్సరం మా అబ్బాయికి. మాకు ఒక్క బాబే కదా, మా చెల్లెళ్ళ పిల్ల పాప ఉంటే ఊర్లో ఉంటుంది అనమాట. మా మేము ఒక్కళ్ళం ఇక్కడ ఉంటాం. అందుకని ఇక బాబుకి కట్టేవాళ్ళు లేరు, మా ఫ్రెండ్ కూతురు వచ్చి కట్టేసి వెళ్ళిద్ది అలాగనమాట. ఓకేనా, రండి చూపించుతాను. సేమియా చేయబోతున్నానండి ఈరోజు, పౌర్ణమి కదా. పూజ చేసుకొని చక్కగా పౌర్ణానికి పొయ్యి శుభ్రంగా క్లీన్ చేసానండి. క్లీన్ చేసుకొని సేమియా చేసిస్తే పిల్లలు తింటారు కదా, మనకి దేవుడికి నైవేద్యానికి పెట్టేశాక పిల్లలకి ఇస్తే వాళ్ళు రాఖీ కట్టుకుంటారు. చాలా బాధగా ఉందండి, మాటలు కూడా రావట్లేదు ఈరోజు, అంత ఇదిగా ఉంది. అన్నదమ్ముళ్ళు ఉంటే అదొక వేరుగా ఉంటుంది కదండి. సరే, ఫస్ట్ పౌర్ణం కదా, ఆగ్నేయమూల దీపం వెలిగించుకుందాం. ఆగ్నేయమూల దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి, చెప్పాను కదా మొన్న. కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకున్నాను, వాటర్ పెట్టుకున్నాను, చూపించాను కదా వాటర్ ఎలా పెట్టుకోవాలో. కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకోవచ్చండి, ఆగ్నేయమూల వెలిగించుకోండి. నేను చెప్పాను కదా వాటర్ వేసి చక్కగా మూలన పెట్టుకోవాలి ఆగ్నేయమూలని. ఆగ్నేయ మూల దీపం చాలా అంటే చాలా మంచిదండి.
ఇలా వెలిగించేసుకొని కప్ ఇది పట్టుకి వెళ్ళమండి, నైవేద్యం పెట్టుకుందాం. సేమియా చేసుకుందాం అండి. సగ్గుబియ్యం వేరేనండి, ఓన్లీ సేమియా వేరే. ఇటు పాలు పెట్టుకుందాం. ఫస్ట్ అండి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొంచెమే, ఒక స్పూన్ వేసాను. జీడిపప్పు వేయించుకుందాం. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. తర్వాత ఇప్పుడు చిన్న కప్పు అనమాట, ఒక ఇది కప్పు, ఈ కప్పు సేమియాలు తీసుకున్నా. ఈ జీడి కిస్మిస్, జీడిపప్పు, యాలక్కాయలు, ఎండు కొబ్బరి అండి, తురిమిన ఎండు కొబ్బరి తీసుకున్నా. కొంచెం తొందరగా అయిద్దండి సేమియా కదా. సొంత అన్నదమ్ములు ఉంటేనండి అది ఆ దారే వేరే ఉంటుంది కదా, ఆ బాధ అది చెప్పలేదు అన్నమాట. సేమియాలు వేసుకుందామండి దాంట్లోనే.
కట్టుకోవచ్చండి. మళ్ళా ఈ అమావాస్య వచ్చిందా కట్టుకోవచ్చు అనమాట. ఈరోజు పౌర్ణమి కదా, మళ్ళీ వచ్చే అమావాస్య దాకా ఈ పదిహేను రోజుల వరకు కట్టుకుంటారండి. కట్టుకోవచ్చు రాఖీ. ఈరోజు ఒకవేళ వాళ్ళ చెల్లి వాళ్ళంతా రాలేని పరిస్థితిలో ఉంటే ఈ పదిహేను రోజుల లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు, అమావాస్య వచ్చేలోపు. చక్కగా ఇట్లా వేయించుకోవాలండి బాగా. ఏం మమ్మీ చూడండి, మా అమ్ములకి కుక్క పిల్ల ఉంది కదా మాకు, అమ్ములకి స్నానం చేపించడానికి మా బాబు చేస్తుంటే వాళ్ళ మీద చూడండి ఎలా అరుస్తుందో. చేయించొద్దు స్నానం అని, స్నానం అంటే చేయించుకోదండి, అంత ఇదన్నమాట ఆమెకి స్నానం అంటేనే. ఎండు కొబ్బరి కూడా దీంట్లోనే వేసుకొని వేయించుకుందామండి, బాగుంటుంది నేతిలో ఎండు కొబ్బరి వేగితే. వేగినాయండి, ఇలా కలర్ రావాలి సేమియాలు. చూడండి మంచి కలర్ వచ్చినాయి. ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసుకొని చక్కగా పొయ్యి కడుక్కొని పౌర్ణానికి పౌర్ణానికి పొయ్యి బాగా కడిగి, మనం ఎప్పుడు కడిగి ముగ్గులు పెట్టుకుంటాం కదా, ఇట్లా ఉంటే మనకి చక్కగా మనకి బాగుంటుందండి ఇంట్లో. ఇది చూడటానికి కూడా నీట్గా ఉంటుంది, ఏ పురుగు అలాంటి ఏం రాకుండా నీట్గా ఉంటుంది మనకి కిచెన్. శుభ్రంగా ఇలా ఉండాలి, కడిగి ముగ్గులు పెట్టుకుంటూ ఉండాలి ఎప్పుడు పొయ్యి దగ్గర మనకి నీట్గా పెట్టుకోవాలండి. పొయ్యి పాలు పొంగిన తర్వాత సేమియా వేసుకుందాం. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఈ కప్పుతో కప్పు సేమియాలు తీసుకున్నాను కదా, కప్పున్నర పంచదార పోసుకో వేయాలన్నమాట. పాలు పొంగుతున్నాయి కదా, సేమియాలు వేసుకుందాం. గుడికి వెళ్ళాలండి ఈరోజు, ఎందుకంటే మాకు దగ్గరలో గుడి ఉంది. ఆ గుడిలో సత్యనారాయణ వ్రతాలు చేస్తారనమాట ఈరోజు. పౌర్ణమి పౌర్ణమి చేస్తారు చక్కగా.
బాగా ఉడకాలండి. సిర్లాక్ అండి ఇట్లా వే వేడి నీళ్ళలోనే రెండు మూడు స్పూన్లు వేసి మామూలుగా చేసి సిర్లాక్ అండి. ఇది చిన్నపిల్లలు పెడతాం కదా సిర్లాకు, ఇదే తింటుందండి మా కుక్క పిల్ల. మామూలు ఇదే తింటుంది. వేడి నీళ్ళు పెట్టేసి వేడి నీళ్ళలో ఒక రెండు మూడు స్పూన్లు ఇచ్చేస్తే తింటుంది. సిర్లాకు, బిస్కెట్లు, అవి కాల్షియం చాక్లెట్లు ఉంటాయి కదా, అవి అవి తింటుంది. అది అన్నం తినదండి, చికెన్ తింటుంది మళ్ళా. ఇదంతా మనం శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ రానిం కదా ఇంట్లోకి. వేడి నీళ్ళు పెట్టి తింటే ఇది పాలు పెరుగు సిర్లాకు ఇలా తింటుందండి మా కుక్క పిల్ల. అయిందని చూద్దామండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే రెండు నిమిషాలు మగ్గిపోతాయి సేమియాలు. నేతిలో వేయించాం కదా జీడిపప్పు ఇవన్నీ, చక్కగా నీళ్లు పోయలేదండి మనకు, అవి సరిపోతాయి. బాగా ఉడికింది. పంచదార వేసుకుందాం ఇప్పుడు. చూడండి ఎలా ఉందో, చక్కగా చక్కగా ఉడికిపోయింది. బాగుంటుంది. ఇక పాలలోనే ఉడికింది కదా, సరిపోయిద్దండి. కొంచెం వేసుకోవాలి, కప్పు కంటే కొంచెం వేసుకుంటే సరిపోయింది. స్వీట్ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకుంటే సరిపోద్ది. మాకంత స్వీట్ తక్కువేలండి వీళ్ళు, ఒక కప్పు ఒక కప్పు వేసే సరిపోద్ది పంచదార. చూడండి పాలు వేయగానే, అది పంచదార వేయగానే కొంచెం లిక్విడ్ లాగా అయింది. రెండు నిమిషాలు ఉంటే కొంచెం చిక్కబడుద్ది మళ్ళీ, ఎందుకంటే సేమియాలు కదా. చూడండి ఎలా ఉందో, చూడండి చక్కగా. మనం లాస్ట్లో ఇక ఏ కూడా వేసుకునే పనే ఉండదు. చూడండి యాలక్కాయలు వేసుకుందాం. నలగ కొట్టాను, విత్తనాలు వేసుకుంటే చూడండి ఎలా ఉందో సేమియా సేమియా పాయసం అండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి వేడి వేడి తినాలండి. ఇది చల్లగా అయితే బాగుండదు, వేడి వేడిగా తినాలి. ఇక చూడండి మా అమ్మాయి మా అమ్ములకి సిర్లాక్ కూడా అయిపోయిందండి. స్నానం చేసుకుంటుంది, వచ్చి తింటుంది.
ఇది అయిపోయిందండి, పొయ్యి బంద్ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిందండి చక్కగా పాలకూరను చుక్కకూర. చుక్కకూర రెండు కట్టలు, ఇది చుక్కకూర రెండు కట్టలు, పాలకూర మూడు కట్టలు అంటండి ఇరవై రూపాయలకి. పప్పులో పెట్టుకోవాలి, పప్పులో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. రెండు కలిపి పెట్టుకోవాలి, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పాలకూర చుక్కకూర పప్పులో పెట్టేస్తాను ఇప్పుడండి. ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి రాఖీ కట్టించేసి పప్పులో పెట్టుకుంటే బాగుంటుంది. పాయసం అయిందండి. చూడండి, సేమియా అయిపోయింది. చక్కగా సేమియా చేసానండి. వెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టేసుకొని తర్వాత పిల్లలకి ఇస్తాను, వాళ్ళు రాఖీ కట్టుకుంటారు. ఓకేనా? ఇది సేమియా తొందరగా అయిపోయిద్దండి, మనకి ప్రసాదం కదా, తొందరగా అయిద్ది సేమియా. సేమియా పాయసం అండి. పూజ చేసేసుకొని ఇక్కడ ఆగ్నేయ మూల ఫస్ట్ దీపం వెలిగించేసి ప్రసాదం చేసుకున్నా కదా, అక్కడ కూడా పూజ చేసేసుకొని గడపలు అవన్నీ పూజ చేసుకున్నానండి. చక్కగా అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి రాఖీ కట్టిస్తాను. ఓకేనా? చూపిస్తానండి ఆ వీడియో కూడా. ఓకేనా? రండి.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరువల్లి, రాములింట ప్రేమలు పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి.
నీలాంటి అన్నగాని ఉంటే ఉంటే తోడు
వా చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
నేను చేస్తాను.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా.
అటు పెట్టేసింది.
ఆ నన్ను నువ్వు జారనికమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా. నీ కాపలాగా మారనివమ్మా.
అయింది కదండి, చూసారు కదా ఎలా రాఖీ కట్టారు పిల్లలకి. చక్కగా చాలా బాగా జరిగిందండి. మా చెల్లెళ్ళ అమ్మాయి ఉంది కదా, మా పిల్లలకి కట్టింది, మా బాబులు ఇద్దరు కట్టింది మా పాప. మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా వచ్చిందండి, అమ్మాయి కూడా కట్టింది. తాంబూలం మొన్న మా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ అండి, మీకు చూపించలేదులే మా ఫ్రెండ్. చాలా వాళ్ళ అన్నయ్య ఇట్లా ఏ మూడు రోజుల కింద ఇట్లా ఏదో అయిందని చెప్పేసి పాపం చాలా బాధగా ఉంది, రాఖీ కట్టడానికి లేరని ఆమె కూడా అన్నదమ్ములు. చాలా ఏదున్నా మన నాకు సంతోషం వేసినా బాధ వేసినా మా ఫ్రెండ్తోనే చెప్పుకుంటానండి. నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ అనమాట మా అక్క. అలాంటిది చాలా బాధగా ఉందండి ఈరోజు. వాళ్ళ పాప వచ్చి చిన్న మా అబ్బాయి చిన్నప్పటి నుంచి ఏది మన యూకేజీ బాబు నుంచి కట్టేదన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మా బాబుకి రాఖీ కట్టి వెళ్ళిద్ది అట్లా అన్నమాట. ఇక వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఇంత వాళ్ళు కాలేజీలకి వెళ్తున్నా అలా కూడా ఇప్పుడు కూడా కడతా ఉంటుంది అనమాట. అయితే ఇంకా కట్టేసి వెళ్ళారుగా, బాగా జరిగిందండి. మా వారికి కూడా వాళ్ళ మమ్మీ వచ్చి కట్టిద్ది అనమాట మా ఆయనకి. మా అక్క మా వదిన వాళ్ళు ఇద్దరు ఊర్లో ఉంటారు. వాళ్ళు ఈ పోయిన సంవత్సరం వచ్చి కట్టేసి వెళ్ళిందిలే, ఈ సంవత్సరం రాలేదు. అక్క వచ్చి కట్టిద్ది మా మా ఆయనకు కూడా. అయితే ఇప్పుడు ఏం లేరు, ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళారు. అక్క వచ్చింది కానీ లేరనమాట.
ఇట్లా అని సరే బాగా జరిగిందండి, మంచిగా కట్టేశారు. అందరూ హ్యాపీగా ఉండాలండి. అందరు ర్యాకీలు కట్టుకొని చక్కగా భోజనాలు చేసుకొని హాయిగా ఇంట్లో చక్కగా రక్షాబంధనం శుభాకాంక్షలు అండి అందరికీ. మంచిగా వచ్చే సంవత్సరం దాకా హాయిగా ఉండాలండి అందరూ, ఓకేనా? అయి సరేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన వీడియో ఎవరన్నా చూసేవాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేసి చేయండి, ఓకేనా? లైక్ కొట్టండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టాలి, లైక్ కొడితేనే మనకి పది మందికి వెళ్ళిద్ది వీడియో, ఓకేనా? మరింత మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మీ ముందుకు వస్తాను, ఓకేనా? బాయ్ అండి.